ఈరోజు పండుగలలో అతి ముఖ్యమైన పండుగ, ముఖ్యమైనది రాఖీ పండుగ గురించి తెలుసుకుందాం.
తెలంగాణలో రాఖీ పండుగ చరిత్ర, ప్రాముఖ్యత, విశేషాలు. ఒకటి. చరిత్రాత్మక నేపథ్యం. రాఖీ పండుగ లేదా రక్షాబంధన్ అనే పేరు సంస్కృత పదాలైన రక్ష అంటే రక్షణ మరియు బంధన్ అంటే బంధం నుండి వచ్చింది. ఇది వేల ఏళ్లుగా భారతీయ సంస్కృతిలో కొనసాగుతున్న ఒక పవిత్ర సంప్రదాయం. పౌరాణిక కథలు. శ్రీకృష్ణుడు, ద్రౌపది. మహాభారతంలో శిశుపాలుని వధలో శ్రీకృష్ణుడి చేయి గాయపడినప్పుడు ద్రౌపది తన చీరముక్క చించుకుని ఆయన చేతికి కట్టింది. ప్రతిగా శ్రీకృష్ణుడు నీకు అవసరమైతే తప్పకుండా రక్షిస్తాను అని వ్రతం చేశాడు. తరువాత ద్రౌపదిని దుశ్శాసనుడు సభలో అవమానించబోతే శ్రీకృష్ణుడు ఆమెను రక్షించాడు. బలిచక్రవర్తి, లక్ష్మీదేవి. విష్ణువు వామనావతారంగా బలిచక్రవర్తి దగ్గర ఉంటున్నప్పుడు లక్ష్మీదేవి తన భర్తను తిరిగి స్వర్గానికి తీసుకెళ్లడానికి బలికి రాఖీ కట్టింది. బలి ఆమెను సోదరిగా భావించి విష్ణువును తిరిగి పంపించాడు. చారిత్రాత్మక కథలు. పదహారవ శతాబ్దంలో రాజస్థాన్ రాణి కర్ణావతి ముఘల్ చక్రవర్తి హుమాయూన్కి రాఖీ పంపి తన రాజ్యాన్ని రక్షించమని కోరింది. మతం వేరు అయినా హుమాయూన్ ఆమె గౌరవాన్ని కాపాడేందుకు సైన్యంతో వచ్చాడు. రెండు. తెలంగాణలో ఉత్సవ విశేషాలు. రాఖీ పండుగ తెలంగాణలో మిక్కిలి ఆప్యాయంగా కుటుంబ బంధాలను పటిష్టం చేసే రోజుగా జరుపుకుంటారు. అన్నా చెల్లెళ్ల బంధం. ఉదయం స్నానం చేసి చెల్లెలు అన్నచేతికి రాఖీ కట్టి తిలకము పెట్టి ఆయన ఆయుష్మాన్ భవ అని ఆశీర్వదిస్తుంది. అన్న తన చెల్లెలికి బహుమతులు, డబ్బు, వస్త్రాలు ఇస్తాడు. మైత్రరాఖీ సంప్రదాయం. తెలంగాణలో చాలామంది స్నేహితులు, పొరుగువారు, గురువులకు కూడా రాఖీలు కడతారు. ఇది కేవలం రక్త సంబంధం కాకుండా స్నేహబంధాన్ని కూడా గుర్తుచేస్తుంది. పాఠశాలలు, కళాశాలలు. పిల్లలు, విద్యార్థులు ఒకరికొకరు రాఖీలు కట్టి మనమందరం ఒక కుటుంబం అనే భావాన్ని పంచుకుంటారు. ప్రత్యేక వంటలు. రాఖీ రోజు తెలంగాణలో పానపాయసం, బెల్లంపూరి, చక్కెర పొంగల్, లడ్డూ వంటి వంటకాలు చేస్తారు. బజార్ ఉత్సాహం. పండుగకు ముందు వారాల్లో హైదరాబాద్లోని చార్మినార్, బడాబజార్, సికింద్రాబాద్ మార్కెట్లు, అలాగే వరంగల్, నిజామాబాద్, ఖమ్మం వంటి పట్టణాల్లో రాఖీలు, బహుమతుల విక్రయం జోరుగా సాగుతుంది. మూడు. పండుగలో ప్రతీకాత్మకత. రాఖీ పవిత్రదారం. ఇది రక్షణ, ప్రేమ, విశ్వాసానికి ప్రతీక.
తిలకము శుభప్రదమైన ప్రారంభం, అన్న ఆరోగ్యం కోసం ఆశీర్వాదం. బహుమతులు ప్రేమ, కృతజ్ఞతా సంకేతం, ప్రసాదం మధురమైన ఆత్మీయతకు సూచకం. నాలుగు. సామాజిక ప్రాముఖ్యత. కుటుంబ బంధాలను బలోపేతం చేస్తుంది. సమాజంలో ఐక్యత, సోదరభావాన్ని పెంచుతుంది. సాంప్రదాయ విలువలు, పరస్పర గౌరవాన్ని కొనసాగిస్తుంది. రక్త సంబంధం కాకపోయినా మానవత్వంతో కూడిన బంధాలను ఏర్పరుస్తుంది. ఐదు. ఆధునిక తెలంగాణలో మార్పులు. ఆన్లైన్ రాఖీ పంపే సౌకర్యం పెరిగింది. డిజైన్ రాఖీలు, పర్యావరణహిత రాఖీలు మార్కెట్లో ఎక్కువగా వస్తున్నాయి. చాలామంది ఈ రోజును సోదరా సోదరీ దినోత్సవంగా కూడా పరిగణిస్తున్నారు.
మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.